అందరికీ నమస్కారాలు. నిన్న పత్తికొండ నియోజకవర్గానికి సంబంధించి వెల్దుర్తి, కృష్ణగిరి మండలాల మీటింగ్ మా ఎమ్మెల్యే గారు కేఈ శ్యాంబాబు గారు, ఇంకా పత్తికొండ నియోజకవర్గ అబ్జర్వర్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారితో కలిసి నిన్న కంబాలపాడులో మీటింగ్ నిర్వహించడం జరిగినది. అందరికీ వెల్దుర్తి మండలంలో ఉన్న నలభై రెండు పల్లెల గ్రామాలకి దిశానిర్దేశం చేసి మా ఎమ్మెల్యే గారి తరపున నుంచి, పత్తికొండ నియోజకవర్గం తరపున నుంచి ముప్పై వేల నుంచి నలభై వేల జనాభా ఆయనకు అప్పచెప్పడం జరిగినది. ఆయన వెల్దుర్తి మండల నాయకులకు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, ప్రతి గ్రామంలో మనము మనకి ఎందుకంటే ముప్పై కిలో యాభై కిలోమీటర్ల లోపల మనకు సభ ఉంది కాబట్టి వెల్దుర్తి మండలంలో నుంచి ప్రతి గ్రామంలో నుంచి నలభై రెండు పల్లెల్లో నుంచి నాయకులు, ప్రజలు అందరూ కలిసి స మోడీ సభను విజయవంతము చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారు కోరడమైనది. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ఇద్దరు కలయికతో మన యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మనము ఈ సభని విజయవంతం చేసి వెల్దుర్తి మండలంలో నుంచి పదహైదు వేల నుంచి ఇరవై వేల జనాభా తీసుకువెళ్ళేలాగా అందరం నాయకులం కలిసి కృషి చేస్తామని చెప్పి మనవి తీసుకుంటున్నాం.
ఎట్లా డబ్బులు డబ్బులు అడగమను ఆయన ఫోన్ చేసింది మా.
ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి జిఎస్టి సంస్కరణలు తగ్గించడం వల్ల ప్రతి కారుకి, ప్రతి బట్టలకి, ప్రతి నిత్యావసర వస్తువులకి, ప్రతి ఇంటికి ఐదు వేల నుంచి పదివేల లబ్ధి చేకూరింది. అది దానితో పాటు అది ప్రజలకి తెలియజేసే విధంగా మోడీ చెప్పడము, అలాగే మన ఓర్వకల్లు హబ్బులో సోలార్ ప్లాంట్ ఓపెనింగ్కి, సోలార్ మనకి ఉన్న వచ్చిన పెట్టుబడులని ఆంధ్రప్రదేశ్కి వచ్చిన లక్ష కోట్ల పెట్టుబడుల్లో మన కర్నూలు జిల్లా ఓర్వకల్లు హబ్బులోనే ఇరవై వేల కోట్ల పెట్టుబడులు ఓపెనింగ్ చేయడానికి, దాంతోపాటు రహదారుల విస్తరణకు కొన్ని జాతీయ రహదారులు కూడా అవుతున్నాయి. ఆ శంకుస్థాపనలు కూడా ఇక్కడి నుంచే మన కర్నూలు జిల్లా నుంచి ఓర్వకల్ నుంచి రిమోట్ రిమోట్లో ఓపెన్ చేస్తారు. అలాగే వాళ్ళు శ్రీశైలం దర్శనం చేసుకొని వచ్చి ఇంకా మన కర్నూలు జిల్లాకి పెట్టుబడులు వచ్చేలాగా మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ధన్యవాదాలు.